అందరికీ నమస్తే మిత్రులారా. ఈరోజు ఆంధ్రజ్యోతి అదేవిధంగా ABN సంస్థలకు సంబంధించినటువంటి హెడ్ రాధాకృష్ణ గారు తన సొంత పత్రికలో మరి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి, ఎవరి కళ్ళల్లో మెప్పు పొందడానికి రాసిండో కానీ రాహుల్ గాంధీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద విషం గక్కేటటువంటి రాతల్ని రోతపత్రికలో ఆయన ఈరోజు ప్రచురించడం అత్యంత బాధాకరం. నిజంగా చెప్పాలంటే గత 10 సంవత్సరాలలో కల్వకుంట్ల కాలకేయ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లలో ప్రకటించడానికి కూడా తన వంతు కృషి చేసినటువంటి మాట వాస్తవం. మరి అటువంటి నాయకుడు ఈరోజు కొంత కాంగ్రెస్ పార్టీకి కూడా అనుకూలంగా పనిచేసిండు. నిజంగా చెప్పాలంటే కొంత జర్నలిజం విలువలు కలిగినటువంటి వ్యక్తి, ఉన్నది ఉన్నట్లు చెప్తాడు, ఏదన్నా కుండబద్దలు కొట్టినట్లు. కొంత సమాజంలో ఆ రకంగా మంచి పేరు ప్రతిష్టలు అయితే ఉండే కానీ మరి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ రకంగా రాసిండో మాకైతే తెలియదు కానీ అది అంజయ్య. మరి ఈరోజు ఈ రకంగా రాహుల్ గాంధీ మీద కాంగ్రెస్ పార్టీని కించపరిచే విధంగా, మోడీకి మోకరిల్లే విధంగా ఈరోజు ఆయన వ్యాఖ్యలు చేయడం, ఆయన కొత్త పలుకులు రాయడం మాలాంటి కాంగ్రెస్ పార్టీ వీర అభిమానులని, కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కార్యకర్తల్ని కొంత బాధ కలిగించినాయని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. మరి రాహుల్ గాంధీ మీద కుట్రలు అన్నీ, రాహుల్ గాంధీని చిన్న చూపు చూడాలని ఎవరు చూసినా మాత్రం అంతిమంగా ఆకాశానికి ఉమ్మేస్తే అది మీ ముఖం మీదే పడుతుంది అనేటటువంటి విషయాన్ని గ్రహించాలి. రాహుల్ గాంధీని తక్క చేసి ఇంకా ఎవరినో మెప్పించాలి, అమిత్ షాని మెప్పించాలి, గుజరాత్ వాళ్లకు గులాంగిరి చేయాలి, ఈ దేశం సర్వనాశనం అయిపోతుంది 10-11 సంవత్సరాల నుంచి, ఇవన్నీ పట్టించుకోకుండా ఎంతసేపు ప్రతిపక్షంలో ఉండి 24 గంటల కోసం ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి బీజేపీ మీద, బీజేపీ చేస్తున్నటువంటి అరాచక పాలన మీద, కులం మీద, మతం మీద కుంపట్లు పెట్టి ఈ దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తే ఈ దేశాన్ని, ఈ దేశ సమగ్రతను కాపాడాలని చెప్పి రాహుల్ గాంధీ గారు దాదాపు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టెండల్లో, మంచు కొండల్లో, ఎండనక వాననక రాత్రనక పగలనక కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు 4500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ దేశాన్ని విచ్ఛిన్నం కాకుండా, ఈ దేశంలో కులాల మధ్యన కుంపట్లు పెట్టకుండా ఈ దేశాన్ని ఏకం చేయడానికి ఆయన పాదయాత్ర చేసినటువంటి మాట వాస్తవం కాదా?
పదవుల గురించి అంటే 2004లో అదేవిధంగా 2009లో 2 సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా రాహుల్ గాంధీకి వచ్చినా కానీ ఆయన పదవులు కాదు, నాకన్నా అత్యంత అనుభవం కలిగినటువంటి నాయకుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉంటే ఈ దేశం ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆయన మన్మోహన్ సింగ్ గారిని 2 సార్లు ప్రధానమంత్రిగా ఆయన పనిచేయడానికి సహకరించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయన పుట్టుకతోనే ప్రధానమంత్రుల కుటుంబంలో పుట్టిన 3 తరాల ఆయన కన్నా ముందే వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ గారు కావచ్చు, వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ గారు కావచ్చు, వాళ్ళ తాత నెహ్రూ గారు కావచ్చు, ఇట్లా 3 తరాల ప్రధానమంత్రులు చేసినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. వాళ్ళ మునితాత ఫెరోజ్ గాంధీ ఈ దేశ స్వతంత్రం కోసం ఎన్నో తమ విలువైన వేల కోట్ల ఆస్తుల్ని, తన వజ్రాల వ్యాపారాన్ని కూడా వదులుకొని ఈ దేశం కోసం వాళ్ళ ఆస్తుల్ని మొత్తం దారదత్తం చేసిర్రు. ఈ దేశం కోసం, ఈ దేశ సమగ్రత కోసం ఇద్దరు ప్రధానమంత్రులు ప్రాణాలు కూడా త్యాగం చేసినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. అటువంటి నాయకుడిని ఈ రకంగా ఈరోజు రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని తగ్గించే విధంగా రాధాకృష్ణ గారు వ్యాఖ్యలు చేయడం మాత్రం చాలా బాధ కలిగించే విషయం మిత్రులారా. దయచేసి మీరు అంత ఆలోచన చేయండి. మీరు ఒక్కసారి మీరు చదవండి. ఈరోజు రాహుల్ గాంధీ మీద ఈ రాధాకృష్ణ గారు రాసినటువంటి ఈ కొత్త పలుకులు మరి ఎవరి కళ్ళల్లో మెప్పు కోసం రాసిండు, ఎవరిని సంతోష పెట్టడానికి రాసిండో మాకైతే తెలుస్తలేదు. కానీ మీరు ఒకసారి చూడండి. తిరోగమనంలో రాహుల్ గాంధీ అంట. కాంగ్రెస్ పార్టీకి ఏమైంది? వరుస ఓటములతో పార్టీ భవిష్యత్తు మసకబారిన సమయంలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసేందుకు గుజరాత్లో ఇటీవల నిర్వహించిన సదస్సులో కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చేసిన ప్రసంగం విన్నవారికి ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందన్న నమ్మకం కలగడం లేదంట. ఏదైతే గుజరాత్లో నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ సమావేశాల్లో రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఈ రకంగా విషం చిమ్మడం అంటే మరి దేనికి సంకేతమో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి రాధాకృష్ణ గారు ఎవరి దోస్తే మనందరికీ కూడా తెలియంది కాదు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు మిక్కిలి ప్రాణ స్నేహితుడు. మరి చంద్రబాబు నాయుడు అక్కడ జగన్, అక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ మిత్రపక్షంతో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. వీళ్ళందరూ ఒక కూటమి. కావున ఈరోజు రాహుల్ గాంధీ మీద వీళ్ళందరూ కలిసి కుట్రలు అన్నీ అంతిమంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరే విధంగా వీళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి తెలంగాణ వాది ఈ ఆంధ్ర పాలకులకు, ఆంధ్ర పత్రికలకు వంత వాడేటటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే మన అందరి మీద ఉంది.
ఈ రకంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు అంటేనే ఖచ్చితంగా ఎవరు కనుసన్నాల్లో పనిచేస్తున్నాడు? ఖచ్చితంగా మోడీ గారి కనుసన్నాల్లో, అమిత్ షా కనుసన్నాల్లో, చంద్రబాబు నాయుడు కనుసన్నాల్లో కొంత కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులకు గురి చేసినట్లయితే అంతిమంగా గుజరాత్ వాళ్లకు, బీజేపీ వాళ్లకు మళ్ళొకసారి లాభం చేకూరుస్తుందనే ఉద్దేశంతో మాత్రమే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని ఖచ్చితంగా మేము చెప్తాం. రాధాకృష్ణ గారు ఇక్కడన్నా ఇటువంటి చౌకబారు రాజకీయాలు మానుకుంటే బాగుంటుంది. చూడండి మీరు ఒకసారి, ప్రజల ఆలోచనలో వస్తున్న మార్పును గుర్తించడానికి నిరాకరిస్తూ తుప్పు పట్టిన భావజాలాన్నే కొనసాగించడం వల్లనే కమ్యూనిస్టు పార్టీలు దెబ్బతింటాయన్న విషయం కమ్యూనిస్టులకు తప్ప అందరికీ అర్థమవుతుంది. విచిత్రంగా ఇప్పుడు కాంగ్రెస్ కూడా కమ్యూనిస్టులు వాడిన పడికట్టు పదాలనే వాడుతుంది. ప్రజలకు దూరమైన కమ్యూనిస్టులను అనుసరించాలని అనుకోవడమే ఆ పార్టీ భావదారిద్ర్యంగా కనిపిస్తుంది. రాహుల్ గుజరాత్లో మాట్లాడుతూ సమాజంలో బడుగు బలైన వర్గాలను కలుపుకుంటే దళిత మైనార్టీల జనాభా 90% ఉండగా దేశ సంపదలో 90% మంది 90% మాత్రం 10% ఉన్న కార్పొరేట్ శక్తులు ఉందని విమర్శించారు. 100కు 200% ఈ దేశ సంపద మొత్తం 10% కార్పొరేట్ దిగ్గజాలమైనటువంటి అంబానీ కావచ్చు, అదానీ కావచ్చు, ఇట్లా చాలామంది బిలియనీర్ల దగ్గర ఈ దేశ సంపద 90% ప్రజల వైపు కాకుండా 10% కార్పొరేట్ శక్తుల దగ్గర ఉంది. మరి లేదని ఎట్లా చెప్పగలుగుతాం? దీన్ని ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే రాహుల్ గాంధీ గారు ఈయనకు చిన్నతనంగా కనబడుతుంది. కమ్యూనిస్టు సిద్ధాంతాల గురించి నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు అంటే నీవు ఏ కార్పొరేట్ శక్తులకు ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం నీవు ఈ రకంగా మాట్లాడుతున్నావు రాధాకృష్ణ గారు? దయచేసి ఇకనన్నా ఇటువంటి చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే మాత్రం నీ పరుగు పోతుంది, నీకున్నటువంటి మంచి పేరు ప్రతిష్టలు పోతున్నాయి, నీ విలువ నీ ఇజ్జత్ నీవే తీసుకున్నాడు అయితే గుర్తుపెట్టుకో. కమ్యూనిస్టులు ఎటువంటి వాళ్ళు ప్రజలకు హాని కలిగించే పని చేయరు. ఈ దేశ సమగ్రత కోసం వాళ్ళు ఎంతనో కృషి చేస్తారు. అటువంటి కమ్యూనిస్టులతోని కూడా కాంగ్రెస్ పార్టీని పోల్చడం అంటే మాకేమి పెద్ద ఇబ్బంది లేదు. కాదు, నిజంగా చెప్పాలంటే కమ్యూనిస్టు సిద్ధాంతాలు చాలా బాగుంటాయి. వాళ్ళు ఓట్లకు నోట్లు వంచరు, వాళ్ళు ఎక్కడైనా విద్యకు ప్రాధాన్యత ఇస్తారు. వీళ్ళలాగా మూఢనమ్మకాలు, కులాలకు, మతాలకు వాళ్ళు పట్టించుకోరు. అటువంటి వాళ్ళు నీకు గొప్పగా అనిపించవచ్చు, కానీ నిజంగా చెప్పాలి అంతిమంగా అంటే అదే విన్ అవుతుంది. నీవు గుర్తుపెట్టుకో రాధాకృష్ణ గారు. ఏం జరుగుతుంది కులాల మీద మతాల మీద కుంపట్లు పెట్టి ఈ దేశంలో హిందూ ముస్లింలు, హిందూ క్రైస్తవుల మీద కుంపట్లు పెట్టి 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏం చేసిర్రు? ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాలు సంపాదించి పెట్టినటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైవేటుకు ప్రవారం చేసుకుంటా అమ్ముకుంటా సర్వనాశనం చేస్తున్నాడు, అప్పుల కుప్ప చేస్తున్నాడు. దాని గురించి మాట్లాడండి మహాప్రభు అంటే ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం, రాహుల్ గాంధీని కించపరిచే విధంగా, రాహుల్ గాంధీ గారి వ్యక్తిత్వాన్ని తగ్గజేసే విధంగా మాట్లాడితే ఎంతవరకు ఇది కరెక్టో మీరు అంత ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులను, పోకడలను ఆవలింపు చేసుకొని అందుకు అనుగుణంగా పార్టీకి దిశానిర్దేశం చేయాల్సిన రాహుల్ ఇప్పుడు తిరోగమనంలో పయనిస్తున్నారు. మరోవైపు మోదీ ప్రజల మనోభావాలకు అనుగుణంగా వ్యూహరచన చేస్తూ బీజేపీని విజయపథంలో నిలబెడుతున్నారు. చూడండి ఎంత దరిద్రమైనటువంటి వ్యాఖ్యలు రాసిండు ఈ మహానుభావుడు. ఇటువంటి మహానుభావులే ఈ దేశంలో ఉన్నటువంటి మీడియా సంస్థలు మొత్తం నరేంద్ర మోడీ మళ్ళొకసారి 400 400 400 అని 2 సంవత్సరాలు డబ్బా కొడితే బోటాబోటి 30 సీట్లు, ముష్టి 30 సీట్లతోని ఈరోజు బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. నిజంగా నిజాలు నిర్భయంగా రాసి ఉన్నది ఉన్నట్లే కూడా రాసింటే ఈరోజు నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఓడిపోతుండే, బీజేపీ పార్టీ ఓడిపోతుండే. దేశంలో కార్పొరేట్ రంగం అభివృద్ధి చెంది పన్నుల రూపంలో ప్రభుత్వాలకు ఆదాయం సమకూరినప్పుడే సంక్షేమ పథకాలను అమలు చేయగలమన్న ప్రాథమిక సూత్రాన్ని రాహుల్ విమర్శిస్తే ఎలా? దేశంలో కొంతమంది మిలియనీర్లు మాత్రమే, 10% మంది మాత్రమే, 10% మంది దగ్గర మాత్రమే సంపద సృష్టించబడితే వాళ్ళు కట్టినటువంటి ముష్టి ట్యాక్సులతో ఈ దేశం నడుస్తుందంటే ఈ రాధాకృష్ణ గారికి తలకాయ ఉందా, మెదడు ఉందా, దొబ్బిందా అర్థమైతలేదు. చూడండి, ఆలోచన చేయండి. ఈ దేశ సంపద మొత్తం 140 కోట్ల జనాల దగ్గర ఉన్నప్పుడే ఈ దేశం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. 10% కార్పొరేట్ శక్తుల దగ్గర సంపద ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది అంటేనే నీ యొక్క జ్ఞానం ఏ పాటితో అర్థమవుతుంది రాధాకృష్ణ గారు. నరేంద్ర మోడీకి సెట్ అయితే నీవు ఒక సమర్థుడికి ఒక మంచివాడికి మధ్య పోటీ పెడితే ప్రజలు సమర్థుడినే ఆదరిస్తారు. రాహుల్ గాంధీని ప్రజలు మంచివాడుగానే గుర్తిస్తున్నారు కానీ సమర్థుడిగా అంగీకరించడం లేదు. ఈ ఇరువురిలో ప్రధాని మోడీనే సమర్థుడిగా గుర్తించి ఆదరిస్తున్నారు. అందరి పార్టీగా ఉండాల్సిన పార్టీని కొందరి పార్టీగా రాహుల్ మార్చుతున్నారన్న అభిప్రాయం కూడా ఉంది. మోదీ ఇందుకు పూర్తి భిన్నమైన మార్గాన్ని అనుసరిస్తున్నాడు. ముస్లిం మైనార్టీల పట్ల బీజేపీ వివక్ష చూపుతుందన్న అభిప్రాయం ఉన్నప్పటికీ మెజార్టీ ప్రజలకు చేరువవడంలో ఆ పార్టీ సక్సెస్ అయింది. మేం చెప్పేది అదే కదా, కులాల పేరు మీద మతాల పేరు మీద కుంపట్లు పెట్టి రెచ్చగొట్టి ఓసారి పుల్వామా దాడులని గెలిచిండు, ఇంకోసారి సర్జికల్ స్ట్రైక్స్ అని గెలిచిండు. కానీ నిజంగా దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో ఏదన్నా చర్చ అభివృద్ధి మీద జరగట్లేదు, ఎన్నిక అభివృద్ధి మీద జరగట్లేదు. అందుకే మన దేశం రోజు రోజుకి ఆర్థిక వ్యవస్థ దిగజారిపోతుంది. డాలర్ విలువతో పోలిస్తే 87 రూపాయలకి ఈరోజు చేరువైందంటే మన రూపాయి ఎంతవరకు పతనమైందో మీరు ఆలోచన చేయండి. ఈ రకంగా నీవు పలుకులు రాసినావంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి కనుసన్నల్లోనే రాసినావు. ఖచ్చితంగా ఇటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకునాలే. కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని మరొక్కసారి రాధాకృష్ణ గారిని హెచ్చరిస్తున్నాం. ఇటువంటి చిల్లర మల్లర పలుకులు ఎవరు చేసినా, చిల్లర మల్లర వ్యాఖ్యలు ఎన్ని చేసినా అంతిమంగా ప్రజలు మాత్రం విజ్ఞానవంతులు. ఖచ్చితంగా రాబోయేటటువంటి కాలంలో ఖచ్చితంగా మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, రాహుల్ గాంధీ గారి వ్యక్తిత్వాన్ని కించపరిచినా, అత్యంత నిరాడంబరత కలిగినటువంటి వ్యక్తి, అహంకారం లేనటువంటి వ్యక్తి, సాధారణంగా ప్రజల్లో కలిసిమెలిసి తిరిగేటటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. అంత గొప్ప నాయకుణ్ణి మీరు తక్క చేసి చూస్తే మాత్రం ఈ దేశ ప్రజలు మాత్రం క్షమించరని మరొకసారి రాధాకృష్ణ గారిని హెచ్చరిస్తున్నా. ఇకనన్నా నీవు ఇటువంటి చిల్లర వ్యాఖ్యల్ని చేయకుంటే బాగుంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.